Hi friends, welcome to my channel. Babji ఒక స్వామీజీని తీసుకొచ్చి మనోహరిని కలవడానికి అమర్ ఇంటికి వస్తాడు. ఇక మనోహరి ఆ స్వామీజీకి ఆరు ఫోటోని చూపిస్తుంది. ఆరు ఫోటోని చూసి తన మనోనేత్రంతో ఏదో జపం చేసి జరిగిందంతా తెలుసుకొని ఆత్మ మానవ శరీరంలోకి ప్రవేశించింది అని చెప్పేస్తాడు. దాంతో మనోహరి చాలా షాక్ అవుతుంది. ఇక అమర్ ఫ్యామిలీ ఉన్న గుళ్ళో మహాశివరాత్రి కాబట్టి ఆ శివయ్య పార్వతీదేవిల ఉత్సవం జరుగుతూ ఉంటుంది. ఇక పల్లకి మోస్తున్న ఒక వ్యక్తి కాలికి ఎవరో తగలడంతో ఆ పల్లకిలో ఉన్న దేవుని విగ్రహం కింద పడిపోబోతూ ఉండగా పక్కనే వెళ్తున్న బాగి ఆ విగ్రహం పడకుండా గట్టిగా పట్టుకుంటుంది. కానీ ఆ విగ్రహం చాలా వెయిట్ ఉండడంతో మోయలేక కింద పడే సమయంలో మరోవైపు అనామిక ఆ విగ్రహాన్ని గట్టిగా పట్టుకుంటుంది. అనామిక, బాగి ఇద్దరూ కలిసి దేవుని విగ్రహం కింద పడకుండా గట్టిగా పట్టుకొని హోల్డ్ చేస్తారు. అది చూసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అవుతారు. ఇక అనామిక, బాగి ఆటని మనోహరి ఏ విధంగా ఎదుర్కొనుందో, అనామిక రాకతో అమర్ జీవితంలో మార్పులేంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.